ఓం నమః శివాయ. భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో రెండవదిగా, 18 శక్తి పీఠాలలో ఆరవదిగా ఏకకాలంలో పూజలందుకుంటున్న ఏకైక దివ్యక్షేత్రం శ్రీశైలం. నల్లమల అడవుల నడుమ కృష్ణానది పక్కన స్వయంభూగా వెలసిన ఈ మహాక్షేత్రాన్ని దర్శించకుండా మన ఆధ్యాత్మిక యాత్ర పూర్తవదు. శివుడు మల్లికార్జునుడిగా, అమ్మవారు భ్రమరాంబగా వెలసిన ఈ శివశక్తి క్షేత్రం చరిత్ర కేవలం పురాణాలకే పరిమితం కాలేదు. ఆ చరిత్రను, స్వామివారి మహిమను పూర్తిగా తెలుసుకుందాం. శివుడు శ్రీ మల్లికార్జునుడుగా కొలువై ఉన్నారు. స్కంద పురాణం ప్రకారం కుమారుడు కార్తికేయుడి విరహాన్ని తట్టుకోలేని శివపార్వతులు అతన్ని అనుసరించి ఇక్కడే శాశ్వతంగా కొలువై ఉండాలని నిశ్చయించుకున్నారు. అలా శివుడు జ్యోతిర్లింగ రూపంలో వెలిశారు. ఇక అమ్మవారు భ్రమరాంబికా దేవి ఆవిర్భావం దేవీ భాగవతం ఆధారంగా జరిగింది. అరుణాసురుడు అనే రాక్షసుడిని ఆరు కాళ్ల జీవి రూపంలో వచ్చి సంహరించినందున అమ్మవారికి భ్రమరాంబికా దేవిగా పేరు వచ్చింది. సతీదేవి దేహంలోని మెడభాగం ఈ పర్వతంపై పడడం వలన ఈ ప్రదేశం శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలం క్షేత్రం గురించి భక్తులలో అత్యంత ప్రసిద్ధి చెందినది శిఖర దర్శనం. శ్రీశైల శిఖర దర్శనాత్ పునర్జన్మ న విద్యతే అంటే శ్రీశైల శిఖరాన్ని దర్శిస్తే ఇక పునర్జన్మ ఉండదు అని అర్థం. ఇక్కడి శిఖరేశ్వరం ఆలయం వద్ద నిలబడి ఈ శిఖరాన్ని చూసిన వారికి మోక్షం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయ నిర్మాణ చరిత్ర కనీసం 2000 సంవత్సరాల నాటిదని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. శాతవాహనులు, కాకతీయులు మరియు ముఖ్యంగా విజయనగర పాలకులైన శ్రీకృష్ణదేవరాయలు ఆలయ విస్తరణకు అపారమైన సేవ చేశారు. ఇక్కడ స్వామివారికి పూజ చేసేటప్పుడు పురుషులు మాత్రమే కాకుండా స్త్రీలు కూడా స్పర్శ దర్శనం చేసుకుని స్వయంగా అభిషేకం చేసే అరుదైన భాగ్యం ఉంది. శ్రీశైలం కేవలం మల్లికార్జున స్వామి ఆలయం మాత్రమే కాదు. చుట్టుపక్కల సాక్షి గణపతి, పాలధార పంచధార మరియు పాతాళగంగ వంటి అనేక దర్శనీయ స్థలాలు ఉన్నాయి. ఈ దట్టమైన నల్లమల అడవులలో నివసించే చెంచు గిరిజనులు ఈ దేవాలయ చరిత్రలో భాగమై అమ్మవారిని తమ ఆడపడుచుగా భావిస్తారు. మల్లికార్జున జ్యోతిర్లింగం మరియు భ్రమరాంబికా శక్తిపీఠం ఒకే చోట కొలువై ఉన్న ఈ దివ్యక్షేత్రం మన భారతదేశానికే ఒక వరం. జీవితంలో ఒక్కసారైనా ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కావడం మన అదృష్టం. ఓం నమఃశివాయ.